నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలీగా వెళ్ళాలి మరి చూడు నువ్వు వాళ్ళకి అర్థమైపోయిందిరా అందుకని కొత్త లయర్ని తీసుకొచ్చారు ఇంక నువ్వు అన్ని సర్దుకుని బయలుదేరు ఏంటో తెలుసా ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారు గారికి ధన్యవాదాలు నువ్వేం టెన్షన్ నేను చూసుకుంటా ఆనర్ ఈ కేసులో నా క్లయింట్లు నిర్ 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 నిర్దోషులు ఇవ్వరా అనర్ ఈ నెల ఫోర్త్ నా కరెక్ట్ ఫోర్త్ కాట్రా సింగ్ అనే వ్యక్తిని మర్డర్ చేశారు చూపరా అనర్ నా క్లయింట్స్కి కి కి ఏ సంబంధం లేదు చూపరా అనర్

ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి నత్తి కొంచెం ఎక్కువైద్ది కొంచెం కాదు కిలోమీటర్ ఉందా నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైద్ది ఓ ఏదో చేసి వాదించవయ్యా నేను చూసుకుంటా మీకు ఇలాగే జరగాలి నేను పరిగెట్టిస్తా యాడ్ నుంచి వచ్చారా మీరందర ఒకరి తర్వాత కూడా మిస్టర్ బేతాళం ఎస్ ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలిందా యువరానర్ సాక్షులను పొచ్చం చేయడానికి ఆశపడుతున్నాడు యువరానర్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆశపడ్డం ఏందయ్యా అది నీ డ్యూటీ కేసు కానివయ్యా పొద్దు గట్టుంది అసలే నీ నాదస్వరానికి పావులు చేయడం జాతయ్యా భద్రం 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 కాపాడు పరిగెట్టిస్తా థ్యాంక్ యూ యూ వర్ ఆన్ అత్ ఈ గద్దిగా అడిగిన అదిగాడే బెటర్ ఈడు కాలికే ఆ క కజిన్ బ్రదర్లో ఉన్నాడు చిచి ఇది నాగంటూలా ఉంది ఇది నీ పేరేంటి భద్రం సార్ మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ చేయుతున్నావు టిఫిన్ తింటున్నాను సార్ అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నాను అంటే నువ్వు ఆ రోజు లల్ల లైన్ లంచ్ చేయలేదు అడుగుతున్నా ఓ లంచా ఆ రోజు మధ్యాహ్నం వద్దులే ఆ రోజు మధ్యాహ్నం బోన్ చేశాను సార్ నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు ఓహో మీరు నా క్లయింట్స్ ని ఎంత దూరం నుంచి చూసారు యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్ అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లాయించాను చూసావా చూశాను సార్ ఓకే నువ్వు కళ్ళద్దలు వాడతావా అప్పుడప్పుడు అండి ఏది నీ సోడ బుడ్డి అద్దాలు మా కోర్టు వారికి చూపించు చూపించాలి లోపడి పెట్టు హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా లేదు ఇస్ మెడికల్ మిరాకిల్ దిస్ పాయింట్ యువర్ అనర్ ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకొని ఉన్నాడు ఎస్ ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి పైగా సైట్ పేషెంట్వి డాక్టర్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లైంట్ అని అంత దూరం ఎలా చూడగలవు ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఇవి రీడింగ్ గ్లాసెస్ ఇది కళ్ళు దుబ్బాయని ఎలా పూజలే ఎస్ నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా ఒకటిది నలుపు ఇంకొకటిది తెలుపు నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు చొక్కాన్న మార్చుకోవాల్సింది చాలు చాలే నో మోర్ కోచర్స్ నో మోర్ కోచర్స్ ప్రశ్నించిన చాలే దా ఐ హాఫ్ టైడ్ యువర్ ఆనర్ టీన్స్ రాని యమ్మ బడవ బేతాళం బేతాళం మంచిలు దావు మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీరు సాక్షుల్ని విచారిస్తారా ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను గట్ల కోర్టుకు రావటం కాదు ఈ కేసులోని సన్నివేశాలు పాత్రలు కేవలం కల్పితాలు కావు ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు నో ఎనిమల్స్ ఆర్ ఇన్వెస్టిగేషన్ పొగ త్రాగడం మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఇస్ ఇంజూరస్ టు హెల్త్ ఇట్ కాజస్ క్యాన్సర్ అయ్యిందా నీ కచేరి నోటీస్ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు మిస్టర్ సార్ నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కార్లో వేరే ఎవరో వచ్చి కాట్రాసింగ్ వచ్చేసి వెళ్ళిపోయి ఛాన్సే లేదు సార్ ఎందుకు ఛాన్స్ లేదు అంత టైం లేదు కాబట్టి అంత కరెక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నావు వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు టూ సక్సెస్ఫుల్ గా అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా లేదు నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు రైట్ రైట్ సార్ గన్ పేర్లను అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు రైట్ ఇది కూడా రైట్ తలా అడ్డంగా ఊపుకోడిపోతుంది సారీ నేను ఇంకా పూర్తి చేయలేదు సో టూ మినిట్స్ లో నువ్వు టిఫిన్ తయారు చేయడం మెక్కడం జరిగిపోయినాయి అంతేనా అంతే అంతే ఆ రోజు రాత్రి నువ్వు ఏం తిన్నావు నూడిల్స్ టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత టిఫినే తిన్నాను న్యాచురల్లీ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం కన్ఫర్మా కన్ఫర్మ్ పక్కా లాక్ చేయమంటావా చేసేయండి ఓకే యూవర్ ఆనర్ యూర్ ఆనర్ మిస్టర్ భద్రం రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలని ఖచ్చితంగా చెప్తున్నాడు ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు ఎవరు ఆనర్ అబ్బా ఇదిలా మిస్ అయ్యాను విత్ యువర్ పర్మిషన్ అమ్మా నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు పది నిమిషాలు మీరు తొమ్మిది నిమిషాలు మీరు ఎనిమిది నిమిషాలు అంటే సగటున ఐదు నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు ఎవరు ఆనర్ గుండెలు గుర్తు పెట్టుకున్నూడిల్స్ ఇలా మర్చిపోయాను బాబా ఏంటి బాబు వాయిస్తున్నాడా మిస్టర్ భద్రం అయ్యా నువ్వేమో నూడిల్స్ రెండు నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు ఎలా చేస్తావు సార్ నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్ నేను నూడిల్స్ చాలా ఫాస్ట్ గా సార్ అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్స్ నేను ఇప్పుడే స్టవ్ కూడా నూడిల్స్ తెప్పిస్తాను రెండు నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి రెండు నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు సార్ ఇదేమో మాస్టర్ చెఫ్ మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే టూ మినిట్స్ లో నువ్వు ప్రిపేర్ చేయాలి ఖచ్చితంగా చెప్పలేను ఖచ్చితంగా చెప్పకపోయినా నాకు అనవసరం రెండు నిమిషాలు నువ్వు చేస్తావు లేదా మిస్టర్ మార్తాండవ్ పాస్పోర్ట్ ఎన్నిలు కడిగినట్టు అడిగింది అడగతావేంది ఇక గాని రెండు నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా సార్ ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్ అడగనయ్యా అబ్జెక్షన్ యువర్ ఆనర్ డిఫెన్స్ తన కంగారు పడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు అబ్జెక్షన్ ఓవర్ రూల్డ్ మార్తాండవ్ నువ్వు గాని కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ 2 నిమిషాల్లో నువ్వు నూడుల్స్ తయారు చేయాలి సార్ సార్ నా వల్ల కాదు సార్ ఎందుకు కాదు సార్ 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 నా వల్ల కాదు సార్ నేను ఒప్పుకుంటున్నాను సార్ నేను టూ మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్ నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్ నన్ను వదిలేండి సార్ నన్ను క్షమించండి సార్ సార్ దట్స్ ఆల్ ఆనర్ అన్నారు ఇకేత అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉండదని భావిస్తున్నాను యు మే గో ఇది వాదించడం అండి నువ్వు బయలే గానీ బయలుదేరండి పొగ ఎక్కువ పికప్ తక్కువ అంటే బండి ఊరికొచ్చి చెడ్డుకి పంపించు ఏంటమ్మా నా కేసు మీరే ఎట్లా వాదించాలి సార్ ప్లీజ్ సార్ అన్నట్లే ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను ద కోర్ట్ ఈజ్ అడ్జంట్ దండం సార్ దండాలి సార్ హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు పని మీద వచ్చిండా సార్ పని అంటే చెంబు తీసుకుని లండన్కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని కాదు సార్ మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు రోజు ఆ టైంలో పేపర్ బ్యాన్ వచ్చాది సార్ పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తానే లోడ్ వచ్చిందా వచ్చింది డౌన్లోడ్ అయిందా అయింది హత్య చేసి కార్ పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు నిజమేనా నిజమే సార్ యువర్ ఆనర్ ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం అలాంటిది రాత్రిపూట ఐదు సెకండ్ల గ్యాప్ లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఇతను ఎలా చూడగలిగాడు అనేదే నా పాయింట్ దిస్ ఈస్ మిషన్ ఇంపాసిబుల్ యువర్ ఆనర్ సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కార్ అని అనుకోవచ్చు కదా ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా ఇదే సార్ కన్ఫర్మ్ కన్ఫర్మ్ సార్ కరెక్ట్ కరెక్టే సరిగా చూడు ఇదే సార్ మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు అయ్యో సత్యప్రమాణంగా సార్ ఆ రోజు నేను చూసి నీ కారే సార్ నువ్వు బాగా ముదిరిపోయావరా ఆ కార్ ఎవరిదో తెలుసా తెలుసు ఆ ఆయరు వెళ్ళే కాదు ఇంకోటిది సార్ జడ్జి గారిది ఇప్పుడు చెప్పరా నువ్వు వాళ్ళని కరెక్ట్ గానే చూసావా సార్ మీరు ఇచ్చిన శక్తం మొత్తం సార్ ఫెక్చర్లు అయిపోయినా సారు నేను ఆ రోజు చూసింది పిల్లని కాదని చెప్పి ఒప్పుకుంటా సారు నన్ను వదిలే సార్ నేను ఇంటికి పోతా ఈ కేసులో వీడు దొల్లుడు పుచ్చకాయ చూడమ్మా వెళ్ళేటప్పుడు నాలుగు లాలీపాపులు సార్ సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారణం అబద్ధం చెప్పాను సార్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి ఇట్స్ ఓకే నన్నుకిచ్చాడు మామగారు ఆ రోజు రాత్రి మీరు ముద్దాయి చూసినప్పుడు మీరు కలద్దాలు పెట్టుకున్నారా పెట్టుకునే ఉన్నా అటు కాదా మా ఇటు చూసి చెప్పండి పెట్టుకునే చూసిన మీరు కళ్ళద్దాలు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు అరవై సంవత్సరాలు ముద్దాయిలు మీకు ఎంత దూరం నుంచి కనపడ్డారు ముప్పై అడుగుల నుంచి అడుగులు అంటే అన్నారు నోట్ దిస్ పాయింట్ ఇది పట్టుకోండి ఇవెన్నేళ్ళు నాలుగు వేళ్ళు ఇవి నాలుగేళ్ళు అంటాయి ఎవరు ఆనర్ నాలుగేళ్ళు సరిగ్గా చూడండి మిస్టర్ ఏకాంతం గారు నాలుగేళ్ళు ఈ సాక్ష్యం చల్లదు ఎవరు ఆనర్ దక్షాలు ఎవరు ఆనర్ నావ్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ మిస్టర్ ఏకాంతం గారు ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలతో నేరం రుజువు చేయలేకపోవడం వలన ఆ సాక్ష్యాలను కోర్టు వారు తొలగించడమైనది కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను యువరానర్ ఈ కేసులో ఒక ముఖ్యమైన సాక్షిని ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టు వారు అనుమతి కోరుతున్నాను పర్మిషన్ గ్రాంటెడ్ ఆ ముఖ్యమైన సాక్షి ఎవరో తెలుసా యువరానర్ మిస్టర్ ఏకాంతం నేనా మిస్టర్ ఏకాంతమ్మా అబ్జెక్షన్ ఎవరు అన్నారు తనే కాకుండా కోర్టు వారిని కూడా తప్పుదారి పట్టిస్తున్నాడు అబ్జెక్షన్ మిస్టర్ ఏకాంతం ఏకాంత సహకరించండి ఏకాంతం గారు బోన్లోకి వెళ్ళేటప్పుడు కోర్టు తీసేయడం సాంప్రదాయం అబ్బో నీకు ఎంతలా తెలిసిపోయిందా ప్లీజ్ యువర్ ఆనర్ మరో ముఖ్యమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి కోర్టు వారి అనుమతి కోరుతున్నాను పర్మిషన్ గ్రాంటెడ్ మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీ వాదన మొదలు పెట్టండి థ్యాంక్ యూ సార్ లాయర్ గారు మీ పక్కన ఉన్న అతన్ని ఎప్పుడైనా చూసారా చూడలేదు పోనీ కలిసారా కలవలేదు ఏ సందర్భంలోనైనా ఇతను డబ్బులు ఇచ్చారా చూడలేదు కలవలేదు అంటే డబ్బులు ఇచ్చారా అని అడుగుతున్నాడు ఏంటి యువరానర్ ఓ ఇతనికి మీకు ఎటువంటి సంబంధం లేదంటారు ఎటువంటి సంబంధం లేదు నోట్ దిస్ తీసుకోంట్ యువరానర్